శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము ఉగాది పచ్చడి అనొచ్చు, సంవత్సరాది అని కూడా అంటాం మనం అండి. వేపపూత పచ్చడి అనుకోవచ్చు, ఉగాది పచ్చడి అనుకోవచ్చు. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఇది కొంచెం చింతపండు, ఉప్పు, కారము, మామిడికాయలు, వాటరు, బెల్లము, వేపపూత మనకు కావాల్సినవి. ఇవేంటంటే ఆరు ఐటమ్స్. షడ్రుచులు, షడ్రుచులు అంటే మనము ఈ ఆరు కలిపి మనము ప్రసాదము తయారు చేసుకోవాలి. మనం చింతపండు, కొత్త చింతపండు, కొత్త కారము, మామిడికాయలు ఇప్పుడు ఈ ఇప్పుడే వస్తాయి కదండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి మనం తిన్న తర్వాతనే ఈ సంవత్సరాది నుంచి మనం కాయలు మనం వాడుకుంటాము. కొత్త బెల్లము, వేపపూత ఇవన్నీ కలిపి మనము ఇప్పుడు ప్రసాదము ఎలా తయారు చేయాలో చూద్దాము. మనం ఈ సంవత్సరం కూడా ఏ సంవత్సరం వస్తుంది, మనం ఈ ప్రసాదం చేసిన తర్వాత దేవునికి పూజ చేసి మనము ఎప్పుడు ఏ టైంలో నైవేద్యం పెట్టుకోవాలి ఈ వీడియోలో చూద్దామండి. మనము ఇప్పుడు ముందు మనము చింతపండు చక్కగా వాటర్ వేసి ఒక ముందు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వాటర్ వేసి రెండు నిమిష ఒక ఐదు నిమిషాలు ఇలాగ నానపెట్టుకోవాలండి. ఇలాగా ఈ నాన కదా, ఈ నానేంతవరకు ఏంటంటే మనము మామిడికాయ చెక్కు తీసుకొని మామూలుగా చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ తయారు చేయి ముక్కలు కోసి ఇలా పెట్టేసుకోవాలి మనము. కారం, ఉప్పు, బెల్లం కూడా చిన్న చిన్న మనం చక్కగా ముక్కలుగా చిన్న ముక్కలు చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. వేప పువ్వు కూడా చిన్న చిన్నగా పువ్వులు పువ్వులు కూడా తీసేసుకొని మనము ఒక ప్లేట్లో ఇలా పెట్టుకోవాలి. ఆ చింతపండు నానే వరకు ఇవి ఇలా చేసుకోవచ్చు మనం. ఇదిగో చూడండి, ఇలాగా వేప ఉంది కదండి, ఇలా తీసి ఇలా పెట్టేసుకోవాలి. ఇలాగా మనకు ఈజీగా అవుతుంది మనకు. ఇప్పుడు చింతపండు నాని ఉంటుంది కదండి, ఇక చక్కగా గుజ్జులాగా తయారు చేసుకోవాలి. అంత పల్చగా కాకుండా అంత నీరులా కాకుండా ఒక మాదిరిగా మనం ఇలా చేసుకోవాలి. ఇక చూడండి, ఇలాగా ఇలాగ రసం తీసుకోవాలి. అంత పల్చగా వద్దు, అంత తిక్కగా వద్దు, మామూలుగా ఇలాగ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము ఉప్పు దీనికి తగ్గట్లు, మనం రుచికి తగ్గట్ల మనం ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు కారం వేసుకోవాలి. ఇదిగో చూడండి, కారం, బెల్లము రుచి తగినంత మనము బెల్లం వేసుకోవాలి. ఇదిగోండి బెల్లం, బెల్లం వేసుకున్నాం కదండి మనము. ఇప్పుడు వేపపూత వేసుకోవాలి. ఇదిగో వేపపూత, వేపపూత వేసుకున్నాం కదండి. ఇప్పుడు మామిడి ముక్కలు చూడు, మామిడి ముక్కలు ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆరు ఐటమ్స్ షడ్ రుచులు. షడ్ రుచులు అంటే మనం ఏంటంటే చింతపండు, పులుపు, వేప, చేదు, మన ఉప్పు రుచికి, కారము టేస్ట్ కొరకు, మామిడికాయలు, ఒగరు, ఈ ఐదు కలి ఆరు కలిపి షడ్ రుచులు మనం ఇది నైవేద్యంగా పెట్టుకోవాలి. మనము ఈ ప్రసాదం చేసుకుని కానీ మనం ఏంటంటే కొత్త సంవత్సరాలు కానీ ఉగాది కానీ మనం సూర్యోదయానికి ముందుగానే లేచి మనము శుభ్రంగా అభ్యంగన స్నానం చేయాలి. నువ్వుల నూనె పెట్టుకొని మనం అభ్యంగన స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు కట్టుకున్న తర్వాత మనం ఈ ప్రసాదము తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని గుమ్మాలకు మామిడాకు తోరణాలు కట్టు వాకిట్లో ముగ్గులు చక్కగా పెట్టుకొని మనము అప్పుడు పూజ చేసుకున్న తర్వాత మనం ఈ ప్రసాదము నైవేద్యంగా పెట్టుకుంటాము. మేము ఈ ప్రసాదం నైవేద్యం పెట్టుకున్న టైం ఏంటంటే మనము పాడ్యం ఉన్న రోజు ఆ టైం ఉన్నప్పుడు మనం ఈ పండగ చేసుకోవాలి. మనకు ఈ సంవత్సరము ఆదివారము ముప్పై తారీఖు మనకు సంవత్సరాది పండుగ వచ్చింది. మనం ఈ ప్రసాదం నైవేద్యం ఉన్న టైం ఏంటంటే ఉదయం ఐదు ఐదు నుండి ఏడు ముప్పై ఐదు గంటల వరకు మనం ఈ పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకోవచ్చు. ఆ టైం తప్పిందంటే మనం తొమ్మిది పది నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు మనం ఈ పూజ చేసుకొని ప్రసాదము పెట్టుకోవచ్చు. ఈ ప్రసాదము మనం దేవునికి నైవేద్యం పెట్టుకున్న తర్వాతనే మనం ఈ ఒక ఈ ప్రసాదము ఒక స్పూను మనం నోట్లో వేసుకున్న తర్వాతనే మనం అప్పుడు కాఫీ కానీ టీ కానీ టిఫిన్లు కానీ అలాగా చేసుకోవాలి. మనకు ఈ సంవత్సరం మనకు సంవత్సరము పేరేంటంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరము. మనకి ఈ సంవత్సరము ఈ రసం మనము ఉగాది నాడు ఏమిటంటే మనము ఈవినింగ్ మనము పంచాంగ శ్రవణంలో మనకు చెప్తారు. ఇప్పుడు ఇది ఉదయము సాయంత్రము, ఉదయమేమో ఈ పండగ చేసుకున్నాం, సాయంత్రము మనం పంచాంగము చెప్పుకొని రాసులు అవన్నీ మనం ఆ రోజు చెప్పుకుంటాం. మనము ఈ వీడియోలో మనం ప్రసాదము తిథులు ఇవి చెప్పుకున్నాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.